హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మేము టెంపుల్కి అయితే పోతున్నాం. ఆ టెంపుల్ ఎక్కడ అయిందనేది అయితే ఇప్పుడు వీడియోలో చూపిస్తాం చూడండి. ఓకే గాయ్స్, ఓకే మా వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా వెహికల్ అయితే ఎక్కేస్తున్నాం, బండి స్టార్ట్. ఇప్పుడైతే మేము పెట్రోల్ అయితే కొట్టిస్తున్నాం. ఇది వచ్చేసి మునుగోడు.
ఇప్పుడైతే నేను మునుగోడు అయితే ఎంటర్ అయ్యాను. మునుగోడు ఇప్పుడు సెంటర్కి అయితే పోతున్నాను. సెంటర్ నుంచి మనం రైట్ సైడ్ అయితే తీసుకోవాలి. రైట్ సైడ్ నుంచి స్ట్రైట్కి వెళ్తే మనకు బ్రిడ్జ్ వస్తుంది. ఇప్పుడైతే మేమైతే ఒక డ్యామ్ అయితే ఒక ప్రాజెక్ట్ అయితే చూపిస్తాను మీకు. అక్కడ చూడండి, ఇక్కడ రీసెంట్గా ఎక్కడైతే సీఎం అయితే వచ్చాడు, సీఎం గారు కూడా వచ్చారు. ప్లేస్ ఎక్కడ అయిందని అయితే మీరైతే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ముందుకు వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడ్ అయితే ప్రాజెక్టు మనకి కట్ అయితే అవుపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ ముందుకు వెళ్తుంటే ఇలాగే మనకి వరుసగా అయితే మనకి జింజ ఏమంటారు అరకు చెట్లు అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. రోడ్డు ఇరువైపులో మస్తు గ్రీనరీ. అయితే ఒక ప్రాజెక్ట్ అయితే ఉన్నది. ఆ ప్రాజెక్ట్ పేరు, ఆ విలేజ్ పేరు ఏందనేది మీరు కామెంట్లో చెప్పండి. అలాగే కొంచెం ముందరికి వెళ్తే మాత్రం సీఎం గారు హెలికాప్టర్ ల్యాండ్ అయిన ప్లేస్ అయితే మనకి కనిపిస్తుంది. చూడండి, వచ్చేసాం మనం ఆ ప్లేస్ దగ్గరికి అయితే. ఇక్కడ మనకి హెచ్ ప్యాడ్ అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ సీఎం గారు అయితే రీసెంట్గా మా సైడ్ అయితే వచ్చారు. అది ఎక్కడ ఏందనేది మీరైతే చూడండి. ఇదంతా సీఎం రావడంతో ఇదంతా మనకి మొత్తం క్లీన్ అయితే చేసిండ్రు. చూడండి ఒకసారి ప్లేస్ ఎట్లా ఉందో. ఇక్కడ కార్ పార్కింగ్ కోసం అని ఇదంతా మనకి క్లియర్ చేశారు. చెట్లకి చున్నాలు వేసి ఇది చేసారు. ఎన్నడూ లేనిది ఇక్కడ మనకి కొత్తగా ప్లేస్ అనేది కనిపిస్తుంటుంది.
అయితే ఇప్పుడు అక్కడ గుట్ట అనేది కనిపిస్తుంది కదా, క్లియర్గా గుట్ట కనిపిస్తుంది. మేము వెళ్ళేది ఇప్పుడు ఆ గుట్టకి, ఆ ప్లేస్కి మేము వెళ్ళేది. ఆ గుట్ట పేరు అనేది మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చెప్తాను నేను. మీరైతే చూడండి ఆ గుట్ట ఇప్పుడు. ఇప్పుడు మేము అంత దూరంలో ఉన్నాము. ఇంకొక 2-3 కిలోమీటర్స్ అయితే వెళ్తాం. ఇక్కడికి నుంచి ముందరికి వెళ్ళిన తర్వాతకి మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి. ఈ ఊరు వచ్చేసి వేముల దొర ఊరు పేరు. అయితే డబ్బా కొట్ట అనేది కనిపిస్తుంది రోడ్డు మీద. దాని నుంచి ఇటు స్ట్రైట్ ముందరకు వెళ్తే లెఫ్ట్ సైడ్ నుంచి బాట ఉంటుంది. ఇది మట్టి బాట. ఈ బాట కాకుండా ఇంకోటి హైవే నుంచి అటు నుంచి కూడా ఉంటుంది. మేము ఏంటంటే ఇక్కడ నుంచి వచ్చాం కాబట్టి దగ్గర ఉంటుంది, ఇటు నుంచి వెళ్తున్నాం. ఓకే, ఇదే స్ట్రైట్ రోడ్డు.
ఇదే మన కంకర బాట నుంచి చక్కి మనం స్ట్రైట్గా పోతే మనకు ఒక 1 కిలోమీటర్ల దూరంలో మనకైతే టెంపుల్ అవుపిస్తుంది. ఇక్కడ ఇటు సైడ్ చూడండి ఒకసారి, మనకి గుట్ట అయితే దగ్గరలో అవుపిస్తుంది. మీకైతే మొత్తానికి టెంపుల్ పేరు ఏందనేది చెప్తాను కదా. సో ఆ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ వారిజాల వేణుగోపాల స్వామి టెంపుల్. ఇది మన నార్కట్పల్లి దగ్గరలో ఉన్నది ఈ టెంపుల్ అనేది. ఒకసారి చూడండి ఆ వ్యూ ఎంత మంచిగా ఉందో. ఆ టెంపుల్ పైన ఇక్కడ కింద మనకైతే మొత్తానికైతే పచ్చని పొలాలలో మధ్యలో ఉన్నది ఈ గుట్ట. మస్తు అనిపిస్తుంది అక్కడికి వెళ్తే మనకైతే మస్తు ఫీల్ అనిపిస్తుంది.
బాటకైతే వచ్చేసినాం. ఇటు రైట్ సైడ్ వెళ్తేనేమో టెంపుల్ దగ్గరికి వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో ఊళ్ళకి వెళ్తుంది. మేము కొబ్బరికాయలు అనేది తీసుకోవడం మర్చిపోయాము. మళ్ళీ ఇప్పుడైతే మేము ఊళ్ళకి పోతున్నాము. విలేజ్ లో ఇది ఒకటి బాగుంది. ఇక్కడ చివరిలో స్కూల్ మాత్రం పొలాలు ఉన్నాయి విశాలంగా ప్రశాంతంగా.
చుట్టూ అయితే పొలాలు
ఇంకా మీ ఊర్లోకి అయితే ఎంటర్ అయినా ఈ ఊరు.
మేమైతే కొబ్బరికాయలు మర్చిపోయాం కాబట్టి ఇప్పుడు ఆ టెంపుల్ ఉన్న విలేజ్కి వెళ్ళాం. ఆ విలేజ్ పేరు వచ్చేసి గోపులాయపల్లి. ఆ విలేజ్లో మాత్రం మధ్యలో రోడ్డు, అటు ఇటు ఇరువైపు పొలాలు, మచ్చదనంగా మస్తు అనిపించింది మాకైతే. మధ్యలో ఊరు మధ్యలో ఇంకోటి రోడ్డుకి పక్కనే కొబ్బరి ఏమంటారు మన మర్రి చెట్టు అనేది ఉంది, మస్తు అనిపిస్తుంది అక్కడ చూస్తుంటే. అది
బాయ్ ఇది ఇంత ఘోరంగా ఉంది ఏంద్ర నాయన రోడ్డు. బాయ్ కిందికి దింపక్కన గొర్రెలు. అయితే షాప్ కాడికి వచ్చినాం. షాప్ కాడికి అయితే వచ్చినాం. నా ఫేస్ అయితే మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
షాప్ కాడికి అయితే వచ్చినాం. నా ఫేస్ అయితే మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది.
హలో గాయ్స్, ఇప్పుడైతే షాప్ కాడికి అయితే వచ్చేసాం.
ముఖానికి
మేమైతే కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం. ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళేస్తాం, అంతా చూపిస్తాం టెంపుల్. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
పోరగాళ్ళు అయితే కొబ్బరికాయలు తీసుకొని వస్తున్నాం. నేనైతే బండి కానీ నిలబడ్డా, వాటర్ బాటిల్ తీసుకొని నేను ముందర వచ్చిన.
ఇప్పుడు మేమైతే గుట్ట అయితే ఎక్కేస్తున్నాం, చూసేసేయండి. ఇప్పుడు గుట్ట అయితే ఎక్కేస్తున్నాం. ఏడైతే 14 టైర్ మాలిపోయిన. జై శ్రీరామ్. దర్శనం అయితే గుట్ట అయితే ఎక్కేస్తున్నాం మేమైతే. ఇప్పుడు ఎంట్రీ అయితే అయినాం ఇప్పుడే. ఇలా అయితే పబ్లిక్ అయితే ఎవరు లేరు,
ఉన్నారు.
ఉంటే లోపల ఉన్నారేమో, మేమైతే బయట ఉన్నాం. ఇంకా తక్కువ ఉన్నారు. ఇక్కడ అయితే 2-3 కార్లు అయితే ఉన్నాయి, ఎక్కువ అయితే లేవు ఇవాళ.
మనం అయితే ఎప్పుడు వెహికల్ ఎక్కడ
మేమైతే ఎప్పుడు పెట్టే బండి పార్కింగ్ కానే పోతున్నాం. బండి అయితే పార్క్ అయితే చేసేస్తాం.
మొత్తానికి అయితే టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడు ఇక్కడ ప్లేస్ అయితే చూపిస్తాను. ఓకే, మా ముఖాలు అయితే మొత్తం ఇట్లా గలీజ్ అయినాయి, దుమ్ము మట్టి బాట పండు వచ్చేసి. ఇప్పుడు మేము వెళ్ళేసి కాళ్ళు ముఖం కడుక్కొని, అదే దుమ్ము మొత్తం కంకర రోడే మొత్తం.
ముఖాలు అయితే జిడ్డు జిడ్డు అయినాయి మొత్తం.
ఓకే, ఇప్పుడైతే మేము వెళ్ళేసి అక్కడ ఊపిస్తుంది కదా, అక్కడ వాటర్ దగ్గరికి వెళ్ళేసి అయితే ఇప్పుడు మేము ఫేస్ కడుక్కొని కాళ్ళు కడుక్కొని టెంపుల్లోకి అయితే పోతాం.
మీకైతే టెంపుల్ అయితే చూపించేస్తాం, చూసేసేయండి.
చూపిస్తారండి.
మేమైతే ఇప్పుడు కాళ్ళు అయితే కడుక్కుంటున్నాం. ఇక్కడ
అయితే కడుక్కున్నాం. ఇప్పుడు కాళ్ళు కడుక్కొని టెంపుల్కి అయితే పోతున్నాం. టెంపుల్కి పోయి వచ్చిన తర్వాత గుళ్ళోకి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మీకు ఇక్కడ ఏమేమి ప్లేస్లు ఏమేమి ఉందనేది మొత్తం అయితే చూపిస్తాం. ఓకేనా? ఇప్పుడైతే మనం టెంపుల్కి వెళ్దాం రండి.
ఇప్పుడు అన్నలు అయితే చెప్పులు అయితే ఇడ్చేసారు, ఇంకా నేను కూడా ఇడ్చేస్తా.
మేము గుడి బయట చెప్పులు అయితే ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు ఇక్కడికైతే వర్క్ అయితే జరుగుతుంది, అది ఏందో చూద్దాం.
మేమైతే గుళ్ళోకి అయితే ఎంటర్ అయినాం. ఫస్ట్ గడపకైతే దండం పెట్టుకున్నాను నేనైతే. నెక్స్ట్ గడప కూడా నేను దండం పెట్టుకున్నాను, సీనన్న మర్చిపోయినట్టు పెట్టుకోలేదు. లోపలికి ఎంట్రీ కాగానే ఇది స్టార్టింగ్లో ఇట్లా ఉంటుంది మొత్తం ఖాళీ ప్లేస్ అయితే. ఇక్కడ రేకుల షెడ్ మనకి ఇక్కడ సైడ్ అయితే ఖాళీ స్థలం చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడైతే వర్క్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ అంత మంచిగా ఏముందో లేదు. ఇక్కడ సైడ్ రైట్ సైడ్ చూస్తే మనకి ఇక్కడ మండపం అనేది
అయితే హోమం అయితే జరుగుతుంది.
హోమ మండపం అయితే అయిపోయింది. ఇప్పుడు పైకి వెళ్తే మాత్రం మనకి లెఫ్ట్లో ఒక హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. హనుమాన్ టెంపుల్లోకి అయితే ఇప్పుడు మనం పోవాలి. పోదాం, ఎట్లా ఉందో చూద్దాం. మనమైతే టెంపుల్ అయితే పైకి మెట్లు అయితే ఎక్కుతున్నాం. అక్కడ ఇద్దరు అయితే ఉన్నారు, వాళ్ళు బొట్లు అయితే పెట్టుకుంటున్నారు. టెంపుల్ దగ్గరికి అయితే ఇలా నేనైతే మొక్కుకుంటున్నాను టెంపుల్ అయితే. హనుమాన్ అయితే ఎట్లా ఉందో చూడండి ఒకసారి. మనకి బ్యాక్ సైడ్ వంగినట్టు అయితే అనిపిస్తుంది నాకు హనుమాను. ఇప్పుడైతే మనం అసలు దేవుడు ఉన్న లోపలికైతే ఇప్పుడు గుళ్ళోకి అయితే పోతున్నాం. ఒకసారి చూడండి, గుడి లోపలికైతే వెళ్ళినాం. ఇక్కడ మనకైతే ఇంకా గుడి ఇంకా కొంచెం డెవలప్ అయ్యేది అయితే ఉంది. ఇక్కడ మనకి కౌంటర్ టికెట్ ఎంత ఉంది. ఇప్పుడు గుడి ఇంకా డెవలప్ కావాలంటే చాలా టైం పడుతుంది. ఇక్కడనైతే ఫస్ట్ అయితే గోదాదేవి ఉండేది. గోదాదేవి తర్వాత నెక్స్ట్ మనం వెళ్ళేది శ్రీ వారిజాల వేణుగోపాల స్వామి అయితే చూపిస్తా చూడండి సార్. ఒకసారి దేవుని అయితే చూపిస్తాను నేను. ఇక్కడైతే ఉండేది శ్రీ వారిజాల వేణుగోపాల స్వామి. నాకు దేవుడు అయితే మీరు చూడండి ఒకసారి దేవుని చూడండి. పక్కన స్వామివారి పక్కన ఉన్నది మాత్రం అల్వాల సన్నిధి అని దేవుడు. ఆ దేవుడు ఒకసారి చూడండి మీరైతే. మీకైతే గుడి మొత్తం చూపించాను. ఇప్పుడు గుడి బయటకు అయితే వస్తున్నాం. నేను బాగలేదన్న మిస్టేక్ చేస్తుంటే కొంచెం కామెంట్లో చెప్పండి.
మీకైతే ఒక చెట్టు ఒక కాయ చూపిస్తాను. అది ఇన్స్టాగ్రామ్లో మీరు ప్రతి ఒక్కరు రీల్స్లలో చూస్తారు. అది ఇక్కడ ఉంది. మీకైతే విప్పి చూపిస్తాను. ఆ చెట్టు ఏంటంటే నేను తిని చూపిస్తాను. ఓకే, వచ్చేసేయండి.
ఇప్పుడైతే మీకు నేను చెప్పాను కదా చెట్టు ఒకటి కాయ చెట్టు అని చెప్తాను కదా, అదే ఈ చెట్టు. ఇప్పుడు ఇక్కడైతే మనం ఈ చెట్టుకైతే ఒక కాయనైతే తెంపుదాం. కింద ఏమైనా ఉంటే చూద్దాం, కింద పడతాయి. ఇంతకుముందుకైతే కింద పడాయి, ఇప్పుడు కింద కూడా పడలేదు. ఎలాడుతున్నాం, అటు ఇటు చూస్తున్నాం, ఎక్కడ కూడా ఏం కింద పడలేదు. డైరెక్ట్ అయితే ఇప్పుడు మనం చెట్టుకే దులుపుదాం, ఏమైనా అంటారేమని ఆలోచిస్తున్నాం. మొత్తానికి అయితే మాకు అక్కడ స్టిక్ అయితే దొరికింది. స్టిక్ అయితే దొరికింది. ఒక కాయనైతే తెంపాము. ఆ కాయక మాత్రం ఒట్టిగా ఉంది. మనకు పచ్చిగా ఉన్న కాయ అయితే అందులో మనకి ఇట్లా అయితే పచ్చిగా ఉంటాయి. ఇది ఒట్టిగా ఉంది వలన ఏదో మీకు చూపించాలన్నట్టుగా నేను తెంపాను.
ఇది చెట్టు ఇట్లా ఉంటుంది. ఇవి కాయలు ఇవి. ఓకే, ఒట్టిగా అయిపోయినాయి. కాకపోతే మీకు చూపిద్దాం అనుకున్నాను, చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే ఇవి తింటారు. కాకపోతే దీనికి ఏంటిదనేది మీకు నేను దీని గురించి తెలుసుకొని మీకు చెప్తాను. తింటారు, రీల్స్లలో కూడా చాలామంది చూపిస్తారు. ఓకేనా.
ఇప్పుడైతే మనం గుడి బ్యాక్ సైడ్ అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి, ఇక్కడ హోమగుండాలు అవి అయితే చేసుకోవడానికి ఇక్కడ ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ మనకు కూర్చోవడానికి కూడా, మనకి ఉండడానికి కూడా, ఇక్కడ మన పల్లకి దేవుడిని ఊరేగించడానికి పల్లకిలు అవన్నీ ఉన్నాయి చూడండి ఒకసారి. అక్కడ అయితే అవుపిస్తున్నాయి చూడండి, పల్లకి అవి ఉన్నాయి. ఇంకొకటి ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి అయితే మనం ఇటు ప్రదక్షిణలు అయితే గుడి చుట్టూ కూడా చేయొచ్చు. ఇక్కడ నుంచి వస్తున్నారు చూడండి ఒకసారి, అక్కడనైతే ప్రదక్షిణలు చేస్తూ వస్తున్నారు. ఇదంతా గుడి బ్యాక్ సైడ్ మాత్రం వ్యూ మాత్రం మామూలుగా లేదు.
ఓకే, సారీ, ఏమనుకో, అగ్గి పెట్టలేదు. ఇక్కడ దేవుని దగ్గర అయితే పెట్టేస్తున్నాను.
నేనైతే దేవునికి మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే వ్లాగ్ అయితే తీస్తున్నాను. దేవుని కొంచెం నన్ను మంచిగా చూడమని మొక్కుకున్నాను నేను. మొత్తానికైతే మేము కొబ్బరికాయ అయితే కొట్టేసినాం. ఇప్పుడైతే మొత్తం వ్యూ మొత్తం చూపిస్తా చూడండి ఒకసారి మీకు. ఇప్పుడు ఇదైతే స్టార్టింగ్ నుంచి వచ్చే గోపురం. ఇది స్టార్టింగ్లో ఇది ఎంత ప్లేస్, ఇది ఇట్లా ఉంటుంది. ఓకే, ఇంకో క్లిప్ అయితే పెడితే ఇదైతే మనం పైకి పోయేది. ఇప్పుడు హనుమాన్ టెంపుల్ అది చెప్పాను కదా, ఆ పైకి పోయేది. టెంపుల్ అయితే మామూలుగా లేదు అసలు.
మేము కోనేరు దగ్గరికి అయితే పోతున్నాం.
ఇదైతే కోనేరు. ఇంతకుముందుకైతే దీంట్లో వాటర్ అయితే పైకి ఉన్నది, ఇప్పుడు వాటర్ అయితే కొంచెం తగ్గాయి. మీరు ఇక్కడ ఒకటి గమనించండి, అక్కడ తాంబేళ్ళు అయితే వాటర్లో పడుతున్నాయి. అయ్యగారులు అక్కడ వచ్చి చూస్తున్నారు చూడండి.
అయితే మేము పైకి అయితే వెళ్తున్నాం. మేము కింద నుంచి అయితే పైకి వచ్చేసినాం.
కింద నుంచి పైకి అయితే చాలా గడ్డ అంటే ఎత్తులో ఉంటుంది పైన. పైకి పోవడం అంటే మాకైతే చాలా అలిపిరి అయితే వచ్చింది. చాలా డేస్ తర్వాత ఎక్కాము.
Guys, ఇదైతే ఓల్డ్ కళ్యాణ మండపం ఇది. ఇప్పుడు కొత్తగా ఇంకోటి కింద అక్కడ కట్టేసారు, అది కూడా చూపిస్తాను.
ఇప్పుడైతే మనం హనుమాన్ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఆ హనుమాన్ స్టాచ్యూ నుంచి చూసి మనకైతే నేషనల్ హైవే అనేది కనిపిస్తుంది. మనకు హైవే నుంచి వెళ్తున్నా కూడా ఈ హనుమాన్ స్టాచ్యూ అనేది అవుపిస్తుంది. ఒకసారి మీకు అయితే జూమ్ లో చూపిస్తుంది.
గైస్, ఇందాక నేను అయితే హనుమాన్ స్టాచ్యూ అవుపిస్తుంది, రోడ్డు పండి పోతా అని చెప్పాను కదా, అగో అక్కడ అది రోడ్డు అయితే అది ఇటు పోతున్నా హైదరాబాద్, ఇటు పోతే నల్గొండ. ఇప్పుడు ఎటు నుంచి వచ్చినా మనకైతే మొత్తానికైతే అవుపిస్తుంది. రెండు దిక్కులో అనేది మనకి అవుపిస్తుంది అన్నట్టు. ఓకేనా? మన ఇంకోటి ఈ గుడికి వచ్చే టెంపుల్ దారి కూడా అదే అక్కడే ఉంది చూడండి. అక్కడ మనకి టూ కమాన్స్ అయితే అవుపిస్తున్నాయి కదా, జూమ్ చేసుకో. టూ కమాన్స్ అయితే అవుపిస్తున్నాయి, జూమ్ చేసాము. ఇప్పుడైతే మేము కళ్యాణ మండపం దగ్గరికి అయితే వెళ్తున్నాం. కొత్తగా అక్కడ కట్టేశారు. ఇక్కడ పాతది కాకుండా ఇంకోటి అక్కడ కొత్తది అయితే కట్టేశారు. ఇప్పుడు దాని దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఓకే గాయస్, ఇక్కడ ఒక కోనేరు అయితే ఉంది, చిన్న కోనేరు. ఇక్కడ పువ్వు కమలం పువ్వు అది ఏదో కోనేరు ఉంది. ఇక్కడ ఇంకోటి నెక్స్ట్ ఇంకా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ
హే గాయస్, ఒకసారి అయితే ఇక్కడ చూడండి. ఇక్కడ మనకైతే రాళ్ళు అనేది కనిపిస్తుంది కదా. రాళ్ళు అనేది ఇక్కడ ఎట్లా పెట్టారో చూడండి. అది ఎందుకు పెడతారు అనేది అంటే వాళ్ళకి ఏదైనా కోరికలు ఉంటే కోరిక నెరవేరడం కోసం ఇట్లనైతే దిగి మనం చాలా టెంపుల్లో అయితే చూస్తాం. ఇక్కడ కూడా ఇదైతే మనకు అవుపించింది, చూపిస్తున్నాను మీకైతే. అయితే అట్లా పెడితే మాత్రం వాళ్ళకి అనుకున్న కోరిక నెరవేరుతుంది అనేది అదొకటి అయితే తెలుసు మనకి. ఇప్పుడైతే ఇక్కడ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు అట్లాగే ముందరికి ఇంకా కొత్త కళ్యాణ మండపం దగ్గరికి అయితే వెళ్తున్నాం. వెళ్తూ వెళ్తూ దారిలో మేమైతే మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఎలా ఉంది ఏంటంటే టెంపుల్ బాగుంది, ఇక్కడ మనకి పీస్ఫుల్గా అయితే ఉంది మైండ్ అని అంటున్నారు. ఇంకోటి ముందరికి వెళ్తున్న కొద్దీ ఇంకొకటి ఒక చిన్న కోనేరు లాంటిది ఉంటుంది. అది వాటర్ ప్రతిసారి ఉంటుంది అందులో. ఒకసారి ఇదే నేను చెప్పిన కోనేరు. దీన్ని కోనేరు అంటారు ఏమంటారు నాకైతే తెలియదు. ఇంతవరకు అయితే ఎవరు కూడా అంటే అక్కడ వస్తున్నారు కానీ బట్ దాన్ని ఎవరు పరిశీలించలేరు. మేమైతే చాలా డేస్ నుంచి వచ్చినాం కాబట్టి మేము పరిశీలించి మీకైతే చూపిస్తున్నాం. ఆ వాటర్ అయితే తగ్గట్లే పెరగట్లే. అయితే ఇది ఎటు సైడ్ ఉందంటే మరి మన కొత్త కళ్యాణ మండపం లెఫ్ట్ సైడ్ ఉంది. అంటే ఇటు హనుమాన్ సైడ్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ చూస్తే ఆ మండపం అవుపిస్తుంది, అటు ఇటు ఉంటుంది. ఒకసారి ఈ ప్లేస్ చూడండి, ఒకసారి వెళ్ళిన వారు ఒకసారి చూడండి. అది అందులో వాటర్ మాత్రం తగ్గట్లేదు, అది నాకు అర్థం కాదు. ఇదైతే కొత్తగా కట్టిన కళ్యాణ మండపం. ఇప్పుడు ఈ జాతరలో అయితే ఇక్కడ దేవుని వారి కళ్యాణం జరుగుతట్టుంది. ఇప్పుడు అంతా రిపేర్ అయితే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడైతే చూడండి ఒకసారి మా బ్యాక్ సైడ్ అయితే గ్రీన్ పార్క్ లాంటిది అయితే ఉంది చూడండి. ఇది మన కోనేరు పక్క పొంటే ఉంటుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి అయితే ఇక్కడ ఇది ఒకటి బాగా ఉంది. ఇక్కడ ఇంకా అందులో కృష్ణుని విగ్రహం అయితే ఉంది చూడండి అక్కడ. బాగుంటాయి ఇక్కడ లొకేషన్ అయితే మామూలుగా ఉండదు. గైస్, మొత్తానికి అయితే మీకైతే ఇక్కడ ఉన్న లొకేషన్స్ అయితే అన్ని కవర్ చేశాను, ఓకేనా? ఏదన్నా అంటే తెలియక నాకైతే తెలిసినంత వరకు అయితే ఇక్కడ ఉన్న లొకేషన్స్ అయితే కవర్ చేశాను. ఇంకొకటి సస్పెన్స్లో అయితే ఉంటుంది. గుట్టపైకి ఏదైతే అది పార్ట్ 2లో అయితే మీకు ఆ వీడియో పెడతాను, ఓకేనా? మీరు కొత్త వాళ్ళైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? మళ్ళీ మీ ముందుకు వేరే వీడియోతో వస్తాను.